నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఇక్కడ మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో పొట్టేళ్ళ ధరలు అనేది ఏ రకంగా ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
రేటా? 25 చెప్తాను జత. జత 25.
జత 25,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
నాకు అది తెలియదు.
జత 25,000 చెప్తున్నా. ఇది వచ్చేసి జత 25,000 దాకా చెప్తున్నారు పెబ్బేర్ మార్కెట్లో. జత 25,000 అంట. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. పెబ్బేర్ మార్కెట్కి పొట్టేళ్ళు కూడా తక్కువనే వచ్చినాయి ఈ వారం అయితే. అన్న, ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
20 చెప్, 28.
28. ఎన్ని నెలల పిల్లలు?
ఏమో ఉంటాయా?
28,000 చెప్తున్నావు జోడి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి 28,000 చెప్తున్నారు పెబ్బేర్ మార్కెట్లో. జోడి 28,000. నెక్స్ట్ ఇక్కడ కూడా నేను ఒకసారి అడుగుదాం. పెద్దనా, ఏం చెప్తున్నా రేటు?
ఎన్ని కావాలి?
రేటు కనుక్కోనీకి.
రేట్లు చెప్తానే ఉన్నాము.
చెప్పు చెప్పు, రేట్ ఎంత చెప్తున్నావు? ఊరికే మేము వారం వారం కనుక్కున్నాం రేట్లు అట్లా.
26 చెప్తున్నాము.
జోడి 26,000.
25 అట్లా చూసి ఇడిచి పెడతాం.
25 దాకా అయితే ఇడిచి పెడతారు.
అంతే కదా?
అంతే అంతే. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి రేటు అవునవును, రేటు అయితే 26 చెప్తున్నారు, 25 వరకు అయితే.
మనం ఆడికే చెప్తే ఆడికి అట్లా. ఇంకా వాడు కుదరలే అనుకో రేటు, నేను మళ్ళీ పోను. మనకి గిట్టుబాటు అయితే కదా ఇచ్చేది.
ఎవరి మీది?
చల్లాపురం.
జల్లాపురం. రేటు గిట్టుబాటు అయితే ఇస్తాం, లేదంటే లేదు, మళ్ళీ వెనక్కి తీసుకెళ్తాం అంటున్నారు ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
తీసుకున్నాం అన్న, పెళ్ళికి కావాలి.
తీసుకున్నారా? ఎంత? నాలుగు కలిసా 70యా? ఫ్రెండ్స్, ఇవి నాలుగు కలిసి 70,000కు కొన్నారంట వీళ్ళు. 70,000 నాలుగు కలిసి.
తేడా.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న, ఏం చెప్తుండే రేటు?
52.
నాలుగు కలిసా? ఫ్రెండ్స్, ఇవి నాలుగు కలిసి 52,000 అయితే చెప్తుండ్రు రేటు. ఎన్ని నెలల పిల్లలు అన్న ఇవి?
8 నెలల పిల్లలు.
8 నెలలు. 8 నెలల పిల్లలు అంటే ఇవి.
ప్రెస్సాను ప్రెస్సా.
8 నెలల పిల్లలు మార్కెట్కి అయితే వచ్చినాయి.
మార్కెట్లో అయితే పెద్దగా అయితే ఏం రాలే, పొట్టేళ్ళు తక్కువనే వచ్చినాయి. అన్న, ఏం చెప్తుండే జోడి ఇవి? జోడి ఎంత చెప్తుండ్రు? ఇయ్యనవా అన్న? జోడి ఎంత చెప్తున్నా? ఫ్రెండ్స్, మనోడు జోడి రేట్లు చెప్పమంటే చెప్పట్లేదు మామూలుగా. అంటే యూట్యూబర్స్ కాబట్టి రేట్లు అని అడిగితే మామూలుగా అయితే చెప్పరు.
ఇప్పుడు కాకపోతే రేపు రోజు అనుకున్నా,
అన్న, ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు? 15.5. జోడియా? ఒకటే? ఒకటి 15.5 అంటే ఇవి. ఒకటి 15.5. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా పెద్దనా? మూడు.
మూడు 75,000.
మూడు కలిసి 75,000. ఫ్రెండ్స్, ఇవి మూడు పొట్టేళ్ళు కలిసి 75,000 అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి.